మనకు వీడియో తీసినందుకు సతీష్ రెడ్డి గారు వచ్చారు, సుమన్ టీవీ గారు. వారికి కూడా మేము రెడ్డి కమిటీ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం.
వ్యవస్థాపకులు.
మన వ్యవస్థాపక అధ్యక్షులు గారికి, అన్న జగన్మోహన్ అన్న గారికి, మన యాదిరెడ్డి అన్న గారు, కృష్ణారెడ్డి గారికి సత్కారం చేయాల్సిందిగా కోరుతున్నాం. మన వైస్ ప్రెసిడెంట్ మన మంత్ మొత్తం ఇచ్చాడు, మే మంత్ మొత్తం ఇచ్చాడు అన్న. మన అనంత అన్న గారికి శాలువా
క్యాలెండర్తో కాకుండా సంక్షేమం, మన రెడ్డిలో ఉన్న పేదల గురించి సాయం చేయాలని కోరుతూ నా వంతు సహకారంగా ఒక 20,000 డొనేషన్గా మన రెడ్డి సంఘం సంక్షేమానికి మాత్రమే.
అవుతుంది, దాంట్లో ఇబ్బంది ఏం లేదు.
జరిగింది.
దీన్ని ఇంకా చేసుకోవాలి, ఇంకా ముందుకు వచ్చి సహాయపడి ముందుకు వచ్చి తోడ్పడి ఇంకా ముందుకు వెళ్ళాలని.
పెద్ద ఎత్తున రావాలి, మన దగ్గర కూడా మనలో కూడా యూనిటీ ఉండాలని చెప్పేసి కోరుచున్నాము. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ వారితో పాటు ఇంకొక నలుగురు ఐదుగురిని పట్టుకొస్తే ముందుకెళ్తుందని తెలియజేస్తూ, ఇప్పుడు కొత్త కమిటీ ఏర్పడిన తర్వాత కూడా ఇంచుమించు ఒక 70 నూతన సభ్యత్వాలు చేయడం జరిగింది. మీ వంతు కృషి కూడా మీరు చేసి కొత్త సభ్యులను
ఆ సంఖ్యను 400 దాటించడం జరిగింది. అది ఇంకా దాన్ని ఒక 800 దాకా తీసుకుపోవాలని మా ట్రెజరర్ మన రామచంద్ర గారు కోరుతున్నారు. అది అందరి సహకారం ఉంటే చేయడం సాధ్యమే అనేటువంటిది మా యొక్క అభిప్రాయం. ఇప్పుడు మణిపాల్ రెడ్డి.
రెడ్డి అంటేనే ఒక ఇమేజ్. ఎక్కడికి వెళ్ళినా రెడ్డి, ఒక ఊరికి వెళ్ళినా, ఒక సిటీలో ఉన్నా, మన చుట్టుపక్కల కూడా రెడ్డి అంటే ఒకలాగా, అంటే మనకు అంత గౌరవం ఇస్తారు ఎక్కడైనా.
ఇది అప్డేట్ ఉంటారు. ఎందుకంటే తర్వాత వాళ్ళ పంచేది రెడ్డి. కాబట్టి చిన్న విన్నపం ఏంటంటే, ఒకప్పుడు నుంచి మనం రెడ్డిలో ఇంత స్టాండర్డ్గా ఎందుకున్నాము అంటే మనం దగ్గరకు వచ్చి అందరూ ఆశిస్తుండే. ఇప్పుడు పరిస్థితి ఎలా అయింది అంటే మన రెడ్డి సోదరులు కూడా చాలా బీదగా ఉండే పరిస్థితి వచ్చింది. ఇలాంటి కమ్యూనిటీ పెరిగి ఫస్ట్ మనం ఏ గుడి చూడండి, ఏ బడి చూడండి, ఎక్కడికి వెళ్ళండి, ఫస్ట్ పేరు రెడ్డే ఉంటుంది. ఫస్ట్ పేరు రెడ్డే ఉంటుంది. దానం ఇచ్చిన దాంట్లో ఫస్ట్ పేరు రెడ్డే ఉంటుంది. కానీ ఇదే దానం ఇప్పుడు మన కమ్యూనిటీ కూడా ప్రాబ్లం స్టార్ట్ అయింది.
ఎక్కడి నుంచో వచ్చి ఈ నాగారం అనే విలేజ్లో చాలామంది రెడ్డిలం మనము ఈరోజు ఈ వేదికగా కలిసాము. మనం పుట్టిన ఊరు నాగారం కాకపోయినా వచ్చి ఇక్కడ సెటిల్ అయ్యి ఇదే ఊరుగా భావించి ఇక్కడ మనందరం ఒక సంఘంలాగా ఏర్పడి మన మంచి చెడులు పంచుకోవడానికి ఒక వేదికగా ఈరోజు మనకి ఈ వేదిక దొరకడం మన అదృష్టం.
మనం రెడ్డిలం అందరము సంఘటితంగా ఉండి అందరికీ ఎవరైనా పేద విద్యార్థులు కానీ పేదలు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఏదైనా ఆటుపోట్లు వచ్చినప్పుడు అందరం కలిసి వాళ్ళకు మన సంఘం తరఫున ఆదుకోవాలని, దీన్ని ముందుకు తీసుకెళ్లాలని కమిటీ సభ్యులను కోరుతున్నాను. Thank you.
నేను ఒక 10 మెంబర్స్ వరకు జాయిన్ చేశాను. నేను ఇంకా 50 మెంబర్స్ వరకు నేను జాయిన్ చేయడానికి రెడీగా ఉన్నాను.
సంవత్సరంలో ప్రారంభమైనటువంటి ఈ రెడ్డి సంక్షేమ సంఘం నాగారం దినదిన ప్రవర్ధమానమైతూ ఇప్పటికి 400 పైగా సభ్యత్వాలను నమోదు చేసుకోవడం జరిగింది. రానున్న రోజుల్లో ఇంకా కూడా పెద్ద ఎత్తున సభ్యత్వాలు చేసుకొని రెడ్డి అనే వితృ ఉండాలని నేను ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మొత్తం స్థానికంగా రెడ్డి సంఘం ఏర్పడడానికి మొత్తం మోహన్ రెడ్డి అన్న, కొండరెడ్డి అన్న అందరూ కృషి చేసిండ్రు. మేము కౌన్సిలర్ ఉన్నప్పుడు కూడా అరే మనం పోతే మనల్ని ఎవరు చేస్తారు ఏమో అని చెప్పేసి అన్ని సీసీ.
మనము సంఘం ఏర్పాటు చేసుకొని నలుగురితోని ప్రారంభించింది 400కు పైగా సభ్యత్వం పెంచుకోవడం చాలా సంతోషకరం. అదేవిధంగా ముందు ముందు మనం పేద రెడ్డీలకు ఏదన్నా హెల్ప్ చేసుకుంటూ పోవాలని మనం మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, దాని గురించి ఏదైనా సరే మీకు కావాల్సిన ఫండింగ్ కొరకైనా సరే మీరు ఈ వాట్సాప్ గ్రూప్లో పెట్టినా లేదా కాల్ చేసినా కానీ మేము మా వంతు సహకారం అందించడానికి.
మనం ఏం చేయాలంటే ఈ రెడ్డి సంఘము నాగారం ఉన్నదాన్ని రాజకీయాలకు అతీతంగా, ఇది ఓన్లీ రెడ్డి సంక్షేమ సంఘం. ఈ సంఘంలో నా సలహా ఏంటంటే అన్ని పార్టీలు, ఇప్పుడు కాంగ్రెస్ కానీ టీఆర్ఎస్ కానీ.
లేకపోతే మరీ పేదోళ్ళక, లేకపోతే మరి అత్యవసరంగా హాస్పిటల్ పడ్డోళ్ళక, యాక్సిడెంట్ రూపకంగా కానీ ఇంకా లేకపోతే క్యాన్సర్ రూపకంగా కానీ అటువంటి వాళ్ళకి ఇటువంటి చేస్తే చాలా మంచి పేరు వస్తుంది సంఘానికి. ఎందుకంటే ఈ చుట్టుముట్టు ప్రాంతంలో కీసర్లో ఇలా టాప్ ఉన్నట్టు కనబడుతుంది, తర్వాత మనదే ఉంది. ఎందుకంటే అంత కుషాడం అంతా ఏక్షేక్ రెడ్డిస్ ఉన్నారు, ఏక్షేక్ ఉన్నారు, వందల కోట్ల ఉన్నారు, కానీ ఆడేం లేదు, కనీసం పక్క భవనం లేదు. మనం కనీసం ఈ పక్క భవనం కట్టుకున్నాం. ఇదే స్ఫూర్తితోటి, ఇదే ఐకమత్యంతో అందరం కష్టపడితే డెఫినెట్ సాధిస్తాం. పెద్ద కథ కాదు. ఓ 100 రూపాయలు ఇస్తే కూడా ఏమవుతుంది మనకి? ఏమవుతుంది? ఏమీ కాదు. సరే అందరు ఇవ్వాలని కూడా కాదు, ఇచ్చేటోళ్ళు అయితే ఇవ్వండి అని మీకు తెలియజేస్తా ఉన్నాం. ఇదే ఐక్యతతోటి ఇదే వేదిక మీద ఉన్న పెద్దలకు అందరూ కూడా చెప్తున్నా. ఎందుకంటే అందరూ ఒకే అంత కాదు, ఒక ఆయన 1000 ఇచ్చాడు.
క్యాలెండర్తో కాకుండా సంక్షేమం మన రెడ్డిల్లో ఉన్న పేదల గురించి సాయం చేయాలని కోరుతూ నా వంతు సహకారంగా ఒక 20,000 డొనేషన్గా మన రెడ్డి సంఘం సంక్షేమానికి మాత్రమే.
కదా చాలా బలంగా ఉంటారు. వాళ్ళ ఐక్యమత్యం ఎంత ఉంటుందని అంటే, ఒకానొక సందర్భంలో ఒక వ్యక్తి మాకు ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసినప్పుడు అతను వెళ్ళి అతనే బట్టలు చింపుకొని అతనే అన్ని చేసి మళ్ళీ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టాలనే సందర్భంలో వాళ్ళు, నేను మా బావ వాళ్ళు ఉంటారు, ఫోన్ చేశారు. ఫోన్ చేస్తే ఎస్ఐ రమ్మని అని అన్నాడు. ఆ రోజు ఈ విషయం చంద్రారెడ్డి అన్నకు కూడా తెలుసు. సో వాళ్ళు అక్కడ ఉన్నారు, నువ్వు రానే రావద్దు, వాడు వెధవ దొంగ, ఉల్టా నీ పైన చేస్తున్నాడు కాబట్టి నువ్వు అక్కడికి రానే రావద్దు, మేమే చూసుకుంటామని ఆయన ఎస్ఐ 3-4 సార్లు ఫోన్ చేసినా నేను సరే సరే అంటే వీళ్ళు.
ఈ 400 మంది కూడా జర అందరి సహకారంతో ఇంకెంతో అభివృద్ధి చెందాలని, ఈ సంఘాన్ని ముందుకు తీసుకోవాలని కోరుకుంటున్నాను.
అయినారు. ఇప్పుడు ఇంకా కొంతమందిని ఇంకా మనం ఇంకా అందరం కలిసి ఇంకా కాలనీ కాలనీకి వెళ్ళి ఇంకా కొంతమందికి చేర్పిస్తే ఇంకా చాలామంది ఉన్నారు. ఇంకా ఇదే విధంగా వెళ్ళి ఇంకా ఈ మధ్యనే కొత్తగా నూతనంగా ఎన్నుకున్న మన రిటర్న్ సందర్భంలో ఒక 15 మంది 20 మంది అందరం ఇంకా ఇదే కాకుండా ఇంకా కొన్ని ప్రోగ్రామ్స్ కూడా చేయాలని, కొన్ని ఫ్యూచర్లో వన భోజనాలే కానీ.
తోటి అన్ని నెరవేర్చుకుంటూ ఈ రోజు దాదాపు 100 మంది వరకు మనం ఒక ఏకతాటిగా వచ్చాము. ఇది ఇంకా ముందు ముందుకు వెళ్ళాలి. ఇలా వెళ్ళాలి అంటే మన ప్రతి గ్రామంలో ఎక్కడైనా గుడి బడి నిర్మించగలుగుతున్నాం అంటే ఒక రెడ్డి కుటుంబం సహకారం కంపల్సరీ ఉంటుంది అక్కడ. అట్లాంటి రెడ్డి కుటుంబంలోని మనం ఒక ఏకతాటి పైన ఒక గ్రామంగా ఉండి ఒక మున్సిపల్గా ఏర్పడి ఈ రోజు ఒక మహానగరంగా ఏర్పడిన మన నాగారంలో మనమందరము ఐక్యంగా ఉండి మన రెడ్డి సంక్షేమానికి రాష్ట్రాల్లోకి మన అప్పన్న గారు చాలా పోరాడుతూ ఉన్నారు. ఆయన స్ఫూర్తి తీసుకొని మన రాష్ట్రంలో ఈడబ్ల్యూసి అంటే ఇంకా మనకు 10% అందాల్సిన దాంట్లో మన పేదరెడ్డిలకు కూడా ఎక్కడ సమకూర్చట్లేదు.
400 800 మంది అవుతారు. ఇంకా మా రెడ్డి సంఘం ఇంకా ముందుకు పోతుందని నా యొక్క మనవి. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు.
మనకు స్థలదాత చంద్రన్న గారు స్థలం ఇచ్చారు కాబట్టి మనం బిల్డింగ్ కట్టగలిగాం. అదే మనకు విద్యాదాత విద్యను ఇస్తున్నాడు మన పిల్లలకు. కాబట్టి మీరేమైనా సూచనలు సలహాలు వచ్చిన వారు ఎవరైనా ఉంటే సూచనలు సలహాలు వచ్చిన వాళ్ళలో ఉపాధ్యాయులు ఉన్నారు, లాయర్స్ కూడా ఉన్నారు, బిజినెస్ వాళ్ళు ఉన్నారు. ఎవరైనా మీ సూచనలు సలహాలు ఉంటే తప్పకుండా స్వీకరిస్తాం, వచ్చి మాట్లాడవచ్చు. ఇప్పుడు మన
2016లో ఈ యొక్క రెడ్డి సంఘం ఏర్పాటు చేసుకునేటప్పుడు మొదటగా మేమిద్దరం మనుషులు మాత్రమే అనుకున్నాం. గోపాల్ రెడ్డి గారు నేను ఇద్దరం అనుకొని ఇంకొక 10 మందితో మొదటి మీటింగ్ ఏర్పాటు చేసి ఆ రోజు ఒక 10 మంది మెంబర్షిప్ అదే రోజు ఉన్న అక్కడికి వచ్చిన 10 మంది అందరూ కూడా అక్కడ రోడ్డు మీద మన ఎడ దమ్మాయిగూడ చౌరస్తాలో కేఎన్ఆర్ కాంప్లెక్స్ మన కృష్ణారెడ్డి వాళ్ళ బిల్డింగ్ పక్కన రోడ్డు మీద కూర్చొని మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ విధంగా మెల్లమెల్లగా కొంత అది ఎంత డిసెంబర్లో అంటే ఒక 9వ నెలలు అట్లా మేము స్టార్ట్ చేసినాం అనుకొని ఒక నెల రోజుల్లో రిజిస్ట్రేషన్ కూడా చేసుకోవడం జరిగింది రెడ్డి సంఘంది. ఆ 2 నెలల్లో యాడ్లన్నీ కవర్ చేసి మనం క్యాలెండర్ దాకా వెళ్ళాం. అదే సంవత్సరంలో 2016లో ముప్పు ఎల్లారెడ్డి గార్డెన్లో మనం క్యాలెండర్ ఆవిష్కరణ కోసం అక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అందులో మన జంగిరెడ్డి అన్నగారే ఆర్గనైజ్ చేసిరు. నేను
అది మేడ్చల్ సిటీలో కూర్చున్నాం కదన్నా, మేడ్చల్ సిటీలో కూర్చున్నాము. ఇంతకుముందు పోటీ చేసి ఓడిపోయిన వాళ్ళు, ఆల్రెడీ మాజీ ఎమ్మెల్యేలు కూడా వచ్చినారు, బయట కనవాళ్ళే కానీ అందరూ వచ్చినారు. నీలం రెడ్డి అన్న వాళ్ళు కూడా అందరూ వచ్చినారు, నేను చూశాను. కాబట్టి ఇట్లాంటి రెడ్డి సంఘాలు అందరూ కూడా ఇంకా ముందు తీసుకుపోవాలి.
చెప్పింది మొన్ననేనా, మీరు అప్పుడే డాక్యుమెంట్ ఎట్లా తీసుకొని వచ్చారా మీరు అంటే కాదన్నా ఖచ్చితంగా మేము చేయాలని, మేము కంపల్సరీ మాకు సొంత భవనం కావాలన్న ఉద్దేశం మాకు ఉందన్న. మాకు ఎవ్వరు కూడా ఫండ్స్ ఇవ్వలేదు, మేము ఇద్దరమే డబ్బులు వేసుకోవడం జరిగింది. మేము కంపల్సరీ రిజిస్ట్రేషన్ చేసుకుందాం అనుకున్నాం. అనుకున్న పిమ్మటనే మనము శంకుస్థాపన, మనము భూమి పూజ చేసినప్పటికీ మన దగ్గర రూపాయి లేదు. అసలు ఎవరిని అడగాలి, ఎవరిని అడగొద్దు, ఏం చేయాలని ఆలోచన ఉన్నప్పుడు ఫస్ట్ ఏమనుకున్నామంటే కింద ఒకటే ఫ్లోర్ వేసుకుందాం, ఎంతో కొంత.
రెడ్డి జాతి ఒక్కొక్క నియోజకవర్గం, హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న నియోజకవర్గాలు సుమారు 15 నియోజకవర్గాలు ఉంటే 15 నియోజకవర్గాలలో 10 నియోజకవర్గాల లక్ష పై చిలుకు ఓట్లున్నాయి రెడ్లకి. ఆ సంగతి మీకు తెలుసో తెలియదు. నేను యోగో నియోజకవర్గ మీటింగ్లు పెట్టుకుంటా పోతే రిక్షా దొక్కే వాళ్ళు, సెంటింగ్ కొట్టే వాళ్ళు, పాచి పని చేసేవారు, పార పని చేసేవారు, డ్రైవర్లుగా పనిచేస్తున్నటువంటి రెడ్డి జాతి సభ్యులను ఎంతోమంది చూశాను. చూసినప్పుడు వాళ్ళు మాట్లాడుతుంటే ఈ జాతిలో పుట్టినందుకు మా పాపమా శాపమా, మనం ఎవరు ఆదుకోవాలి? మీరు మాట్లాడేవారు మాట్లాడరు, చట్టసభలను మాట్లాడేవారు మాట్లాడరు. మిగతా కులాల వాళ్ళు మీరే 40 మంది ఎమ్మెల్యేలు ఉంటారు, మీరే మంత్రులు ఉంటారు, మీరే ముఖ్యమంత్రులు ఉంటారు, మీ జాతికి మేమేం చేయాలి, మీరు మంచి వాళ్ళు కదా అంటారు, మాట్లాడతారు. మిగతా కులాలేమో అట్లా మాట్లాడతాయి. ఈ ఉన్నటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రులు మాత్రం మనకి ఎక్కడ కూడా మనకు సంబంధించినటువంటి సమస్యల పట్ల చట్టసభలలో మాట్లాడే ధైర్యం చేయరు. వాళ్ళకు ఓట్లు కావాలి, సీట్లు కావాలి, మంత్రులు కావాలి, ముఖ్యమంత్రులు కావాలి. కానీ మన జాతిలో ఉన్నటువంటి కింది స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తుల గురించి మాట్లాడే సాహసం చేసినటువంటి వ్యక్తులు రారు. మేము 24 గంటలు పొలిటీషియన్, నేను కూడా సుమారు 25-30 సంవత్సరాలు రాజకీయాలు వార్డు మెంబర్ నుంచి ముఖ్యమంత్రి దగ్గర దాకా అన్ని రాజకీయాలు చూసిన వాళ్ళమే. కానీ జాతి కోసం ఈ జన్మ నాకు ఎక్కడ పోయినా కూర్చేసి ఏ రెడ్డి కూర్చో, ఏ రెడ్డి నీళ్లు తాగుతావా, ఏ రెడ్డి అన్నం తింటావా, ఏ రెడ్డి చాయ్ తాగుతావా అని చెప్పి ఇచ్చినటువంటి జాతి చేయాలి. ఈ జాతిని సంఘటితం చేయాలి. జాతి కోసం కనీసం రోజుకు ఒక గంట సేపు అయినా పట్టించుకొని మన జాతి కోసం ఎక్కడైనా చర్చలు పెట్టాలి, ఎక్కడెక్కడ చర్చలు జరగాలి అనే ఉద్దేశంతో మనం ఈరోజు అనేక రకాలైనటువంటి ఆరాటాలు పోరాటాలు చేస్తూ ఉన్నాం. మీరు చూశారు ఈ యొక్క కీసర మండలం, నేను వేములవాడ నుంచి హైదరాబాద్కు పాదయాత్ర చేస్తుంటే వేములవాడ నుంచి హైదరాబాద్ వేల మంది నా ఎంబడి రోజు రోజు 2 మండలాలు నా వెనక రావాలని చెప్పి నేను ప్రోగ్రామ్స్ షార్ట్ తయారు చేసి ఇచ్చేసాను ఇంటికి. రోజు వేల మంది రెడ్లు వస్తుంటే కాళ్ళకు చెప్పులు లేవు, స్లిప్పర్లు వేసుకొని వాళ్ళు బట్టలు మాసిపోయి, బట్టలు చినిగిపోయి, తల మాసిపోయి, వాళ్ళు సుమారు 80 సంవత్సరాలు 90 సంవత్సరాలు వచ్చినటువంటి ముసలి వాళ్ళందరూ వచ్చి కూడా పాదయాత్రను యాంకర్ చేస్తా ఉన్నారు. ఏంది ఇంత ఘోరంగా ఉందా మన జాతి?